మీరు ఎవరైతే పుడతారో వారందరికీ వాగ్దానం చేశాడు. ఏంటది? పరలోకం ఇస్తానని చెప్తున్నాడు. పరలోకం ఇస్తానని చెప్తున్నాడు. అది వాగ్దానం కాదా? ఇశ్రాయేలుకు వాగ్దానం ఏంటి? కనాను భూభాగాన్ని ఇస్తానన్నాడు. అయితే నేటున్న క్రైస్తవులకు వాగ్దానాలు ఏంటి? ఇదిగో మేము చనిపోతే పరలోక రాజ్యం ఇస్తానన్నాడు మనది వాగ్దానం. మనం పరలోక రాజ్యం ఇస్తానన్న ఆ వాగ్దానాన్ని మనం ప్రక్కన పెట్టేశాం. లోక సంబంధమైన ఆ వాగ్దానాల చుట్టూ మనం తిరుగుతున్నాం. జనవరి 1 వచ్చేటప్పటికి వాగ్దానాలు అంటే ఏంటి? మీ చర్చిలో వాగ్దానాలు ఏమేంటండి? మా చర్చిలో వాగ్దానం 100 రూపాయలు అంటే నేను కొనుక్కున్నాను. ఏంటి 100 రూపాయల? ఒరే ఇంకో 100 వేసుకుంటే బైబిల్ వచ్చేది కదా. ఆ కూనంత చీటికి కోసం నువ్వు 100 రూపాయలు ఇవ్వడం ఎందుకు? ఏమని వచ్చింది వాగ్దానం అంటే, ఇదిగో నీ దేవుడైన యెహోవా నిన్ను ఎలా ఆశీర్వదిస్తాడంటే పట్టజాలనంత విస్తారం అంతా వాగ్దానంతో పొద్దునే లెగుతాడు, అది చెల్లుతాడు.